Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. జీవనయానం అనే శీర్షికలో శ్రీ రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 39వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ నమస్కారం. Rammohan Namele, 73 not out, retired chief manager Indian Bank and life skill and behavioural science trainer. జీవనయానంలో ధర్మపథంలో మహనీయ మానవుని మహాజీవనయానము అనేటువంటి అంబ్రెల్లా శీర్షిక, పతాక శీర్షిక కింద మనము first 7 years of married life అనే దాంట్లో we are there in that. Now life is an opportunity. Life is an opportunity. తాత్వికత, స్పిరిచువాలిటీ, సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే స్పిరిచువాలిటీ, మెటీరియలిస్టిక్ వరల్డ్, ఈ రెండు అంశాలు ఉన్నాయి. భౌతిక ప్రపంచంలో మనం ఉంటూనే కొంత స్పిరిచువాలిటీని దీంట్లో జత చేసి కనుక మనము ఈ ప్రాపంచిక జీవనము సాగిస్తే మనకి జీవితంలో వచ్చే చాలా సమస్యలు ఎదురుతిరిగి తప్పించుకోలేము, కానీ సమాధానపరుచుకుంటాం మనల్ని మనమే. ఆంగ్లంలో రికన్సిలియేషన్ అంటారు. ఏదైనా తేడా వచ్చినప్పుడు తేడాను కనీసం గమనించాలి మనము. తేడాను ఎలా పరిష్కరిస్తాము అనేది రెండవ సంగతి. బట్ తేడా ఎక్కడుంది అని గమనించడము, సరే ఈ తేడా ఉన్నది అనేటువంటి ఒక ఎరుక, నెక్స్ట్ స్టెప్లో what we can do it, దాని గురించి మనం ఏమైనా చేయగలమా అనేది ఇంకొక point. Now religion and spirituality, ఈ రెండు చాలా చాలా డిఫరెంట్. మతం వేరు, ఆధ్యాత్మికత వేరు. కొన్ని క్వశ్చన్స్ మనకి మనమే వేసుకునేసి దానికి ఆన్సర్స్ వెతుక్కునే ప్రయత్నం చేస్తే కూడా కొంత కొన్ని ప్రశ్నలు అంటే జటిలమైన, కఠినమైన, ధీటైన ప్రశ్నలు. What for are we living? మనం దేనికోసం బతుకుతున్నాము? What is the purpose of life? What is the purpose of life? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఎవరి సమాధానానికి వాళ్ళకు ఉంటుంది. అంటే there is no, ఇక్కడ ఎంసెట్ ఎగ్జామినేషన్లో కీ మాదిరి ఇదే రైట్ ఆన్సరు అటువంటిది ఏమి ఉండదు. ఎవరి దీన్ని బట్టి ఎవరిది వాళ్ళకు ఉంటుంది. That is one thing. And now మనకి పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. మనము మీన్స్ అండ్ ఎండ్స్ అనేసి ఆంగ్లంలో ఒక సామెత చెప్తాం. మీన్స్ అంటే మనకి ఉపకరణాలు, ఎండ్స్ అంటే మన గమ్యము. గమ్యము చేరడానికి ఇవ్వబడినటువంటి ఉపకరణాలు. ప్రకృతి, నేను ప్రకృతినే దేవుడు అని నేను భావిస్తాను, మీరు భావించక్కర్లా, ఎవరికి ఎవరి పద్ధతిలో వాళ్ళు భావించవచ్చు. కానీ ఒక కీలకమైన విషయం ఏమిటంటే మానవాతీతమైన శక్తి అనేది ఒకటి ఉంది అని గమనిస్తే that is enough. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పాలి. చాలామంది నాస్తికులు అని, నాస్తిక సంఘాలు అని అంటుంటారు. చాలా ఆర్గనైజేషన్స్ మనకి back office, front office, middle office అని మూడు ఒక వర్గీకరణ. బ్యాక్ ఆఫీస్లో ఏం జరుగుతుందో మనకి తెలియదు, అంటే తెర వెనుక ఏం జరుగుతుందో తెలియదు, తెర ముందు చూసేటివి మనకు కనిపిస్తుంటాయి. కొంత అధికమైనటువంటి యోచనా శక్తి ఉండే వాళ్ళకి కొంత ఊహించవచ్చు what is happening at the తెర వెనుక అనేసి. ఈ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ఎల్లో జర్నలిజం అని, పేడ్ రైటర్స్ అని, అంటే ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో చొప్పించడానికి రాసే వాళ్ళకి they are paid writers. ఇక్కడ మనీ ఒకటి, ఎథిక్స్ ఇంకొకటి. డబ్బు ప్రతి ఒక్కళ్ళకి అవసరమే, కానీ మన పథమే ధర్మపథము. డబ్బు సంపాదించాలి, న్యాయమైన మార్గంలో సంపాదించాలి. న్యాయం అంటే law of the land, న్యాయము. న్యాయం వేరు, నీతి వేరు. నీతి అంటే ఎథిక్స్, అంటే మనకంటూ ఎవరికి వాళ్లకు ఎవరికంటూ కొన్ని నీతి అంటే సామాన్య నీతి కొంత డెఫినెట్గా ఉంటుంది. మళ్ళీ విశేషంగా మన పర్సనాలిటీని బట్టి మనం కొన్ని నీతులు ఏర్పరచుకొని నీతి బాహ్యమైన మార్గముల ద్వారా ధనార్జన ఉండరాదు. That is the thing. So ఈ నాస్తిక సంఘాలు కొన్ని, అంటే I'm not against them. Paid writers ఉంటారు, ఇది వాళ్ళకే కాదు చాలా మందికి వర్తిస్తుంటుంది. అంటే ఏదో ఒక ప్రయోజనాన్ని, అంటే ధనార్జననే ప్రయోజనముతోని జనకంటకమైన మార్గాలు, డ్రగ్ పెడలర్స్ తీసుకోండి, what ever you say, ఇవన్నీ కూడా అన్ఫార్చునేట్గా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వం కూడా ప్రకృతి మాదిరే ప్రభుత్వము, ప్రకృతిలో మంచి చెడు ఉన్నట్టే మనుషులు కూడా మంచి పనులు చేస్తారు, చెడు పనులు చేస్తుంటారు. మంచి మనుషులు ఉన్నారు, చెడు మనుషులు ఉన్నారు. అలాగే మంచి ప్రభుత్వాలు ఉన్నాయి, చెడు ప్రభుత్వాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, దివంగత ఎన్టీ రామారావు, ఆయన కొద్ది రోజులు ఈ లిక్కర్ బ్యాన్ చేశాడు, అంటే దీనివల్ల ప్రజలకి నష్టము అనేసి.
అంటే ఆయన ఒక రకమైన మూర్ఖుడు అని కొంతమంది అంటారు. మూర్ఖుడు అనే వేరే విషయం, కానీ పట్టుదల గల వ్యక్తి, జనానికి ఏదో సేవ చేయాలనేటువంటి ఒక నిజమైనటువంటి తపన ఉన్న మనిషి. అది బ్యాన్ చేసిన తర్వాత మిగిలిన పొలిటికల్ విత్ ఇన్ the పార్టీయే ఆ శక్తులంతా అతన్ని చేరి, ఇదైతే మీకు ప్రభుత్వం నడవడానికి డబ్బులు ఉండవు అనేసి మళ్ళీ దాన్ని పునరుద్ధరించారు. ఇది లిక్కర్ సేల్స్. సరే, లిక్కర్ సేల్స్ ఏమేమి జరుగుతున్నాయి, ఇప్పుడు ఢిల్లీలో ఏం జరిగింది, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలు. ఇక్కడ నేను within the purview of the ethics చెప్పే పని ఏంటంటే, ప్రభుత్వమే వీటిని ప్రోత్సహిస్తుంటే సినిమాలు ఉన్నాయి. సినిమా యాజ్ ఎ ఉపకరణం కింద మంచిదే, కానీ what is the quality and the type of movies that we are getting? Unethical sexual exhibition. ఒక ఆడ మగ రెండు పాత్రలు ఉన్నా కూడా నాటకాల్లో పాత రోజుల్లో మగవాళ్లే ఆడ పాత్రలు వేసేవాళ్ళు. సరే, ఆడవాళ్ళు ఆడ పాత్రలు, మగవాళ్ళు మగ పాత్రలు వేసినా కూడా సినిమాల్లో ఒకళ్ళనొకడు టచ్ చేయకుండా కూడా సినిమా తీయొచ్చు. మనకి మంచి ఫిలిం డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళని మనం ఉదాహరణ కింద తీసుకోము. Satyajit Ray, Bengali, no more, late. So also Shyam Benegal. మీడియాని అంటే ఏదైనా ఒక ఉపకరణాన్ని దుర్వినియోగం చేయడం ఎక్కువ ఉంది, సద్వినియోగం చేయడం తక్కువ ఉంది. అందుకే మన సేయింగ్స్లో కూడా ఏమంటామంటే, కలికాలములో ధర్మము ఓన్లీ ఒక పాదం మీదనే నడుస్తుంది. ఒక పాదం అంటే 1/4, 25% నడుస్తుంది. త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఇట్లా వస్తుంటే ఇది ఫోర్త్ యుగము, లాస్ట్ యుగము. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, we are in కలియుగం. సో ఆ విషయము ఇవన్నీ ఇట్లా ఉంటే నాస్తికులకి నా ప్రశ్న ఏంటంటే, మనమంతా ఒకటే, there is no difference of opinion. There may be a difference of opinion, but ultimately we have a common goal that live and let live. అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు పరిష్కరించుకొని సానుకూల అభిప్రాయానికి రావచ్చు. ఎందుకంటే ట్రుత్ is one, సత్యం ఒకటే కదా. సత్యం ఒకటైనప్పుడు నీవు నేను ఇద్దరము సత్యం కోసమే ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు నాకు తేడా ఏముంటుంది? కానీ అండర్స్టాండింగ్లో తేడా ఉండొచ్చు. ఆ అండర్స్టాండింగ్లో ఎలా తేడా అంటే, you are not rightly understanding, you are misunderstanding, దాని మూలం తేడా. అది తొలగించుకుంటే you and are the same, అదే అద్వైతము. ట్రుత్ ఒకటే. ఇలాంటివన్నీ అద్వైతాలు. అద్వైతం తర్వాత నెక్స్ట్ వచ్చేసి ద్వైతము, ఆ తర్వాత విశిష్ట ద్వైతము. ఇది మతాచార్యులు వీళ్ళు పెట్టే అద్వైతం సంగతి. ఒకసారి ద్వైతానికి అవకాశం ఇస్తే అన్ని అద్వైతంలో ఉండవు, కొన్ని ఆస్పెక్ట్స్ అద్వైతంలో ఉంటాయి. ప్రపంచంలో చాలా విషయాలు ద్వైతంలోనే ఉంటాయి. ద్వైతం అంటే రెండు అనే కాకుండా అనేకము అనే భావనలో తీసుకోవాలి. ఒకసారి ఒకటి కాదంటే యూనిటీ are singleness లేనప్పుడు it need not be double alone, it will not stop there, మల్టిపుల్గా వెళ్ళిపోతుంటుంది. ఈ విషయాలన్నీ మనకి కరెక్ట్గా అవగాహన ఉండాలి. సో మనకుండే జ్ఞాన కర్మేంద్రియాలన్నీ they are only a means, not ends. ఈ ఉపకరణాలను పెట్టుకొని పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ప్లస్ మనోబుద్ధి చిత్తము, అహంకారాన్ని పాజిటివ్ ఫ్రేజ్లో ఏంటంటే నేను అనే భావన, నేను ఉన్నాను అనే భావనలో ఉండే అహం అనేటువంటి అహంకారం ఓకే. మనము అహంకారం అంటే గర్వం అనే అర్థంలో కూడా తీసుకుంటాము. మనకి నానార్థాలు పర్యాయ పదాలు అనేసి సాహిత్యంలో ఇవి. అంతవరకు ఒకటి ఎరక ఉండాలి. మనం బ్యాంకులో చెక్ రాస్తున్నప్పుడు సెల్ఫ్ చెక్ రాస్తాం, పే సెల్ఫ్ అనేసి. అక్కడ సెల్ఫ్ ఎక్స్టర్నల్ సెల్ఫ్. మనకి ఆత్మ అంటున్నప్పుడు it's a internal self. ఈ రకమైనటువంటి అవగాహన particularly we are referring on first 7 years of human లైఫ్లో ఉన్నాము, first 7 years of married లైఫ్లో. ఈ టైంలో ఇప్పటికే లేదా ఎప్పుడైనా కూడా భార్యాభర్తలకి ఇద్దరికి కూడా ఇటువంటి అన్ని దృఢీకరణ, కాన్సన్ట్రేట్గా, స్టెబిలైజ్డ్గా ఈ భావాలన్నీ ఉండాలి. అండ్ ఇది చాలా మంచి time in the sense every passing day is an opportunity, is a golden opportunity in life. Every passing day అంటే కష్టాలు ఉండవని కాదు, కష్టాలు కొద్ది కాలమే ఉంటాయి. కష్టాలు ఉన్నప్పుడు we should లై లో, ఇంగ్లీష్లో లై లో అంటే తగ్గి ఉండాలి, తగ్గి ఉండాలి, హెచ్చులకు పోవద్దు. మనకి కాలం కలిసి రానప్పుడు we need to be obedient, అంటే we need to respect time. కాలం ఎందుకో మనకి కష్టాలు కలిగించింది, దానికి కారణాలు మనకి తెలియవు. కారణాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నెంబర్ 1. ఉన్న కారణాలు మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు, 2. అకారణ వైరము అంటాము, అరే అనవసరంగా అతనితో పేచి పెట్టుకున్నామనేసి. అకారణము అంటే మనకి కనిపించట్లేదు కాబట్టి అకారణం అంటుందాము, ఆ కారణం ఏదో ఉంటుంది. మనుషులు కూడా 3 రకాలు. అవతార పురుషులు మనం కాదు, కృష్ణుడు, రాముడు, ఇంకా ఏదన్నా ఇప్పుడు దీంట్లో కూడా మహత్తరమైన కార్యాలు చేసే వాళ్ళని అవతార పురుషుల కింద భావించవచ్చు. వాళ్ళని పక్కన పెడితే there are the rarest of the rare కేటగిరీలు పోతే మిగిలిన వాళ్ళందరినీ 2 క్లాసిఫికేషన్స్, ఒకటి కారణ జన్మలు, ఇంకొకటి నిమిత్త మాత్రులు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. లీవ్ అవతార పురుషుని పక్కన పెట్టండి. మనం we have to check our results. మనం కారణ జన్మలమా నిమిత్త మాత్రులమా? మనం కారణ జన్మలం కాము. కారణ జన్మలు కూడా చాలా రేర్గా, చాలా తక్కువ మంది ఉంటారు. అవతార పురుషులు చాలా తక్కువ, చాలా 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 తక్కువ. కారణ జన్మలు కూడా చాలా తక్కువ. కారణ జన్మలు అంటే మనం ఇంగ్లీష్లో బార్న్ విత్ ఏ పర్పస్.
Born for a purpose or with a purpose. చాలామంది అంటే ఒక బస్సు ఇంజిన్ ఏదన్నా తీసుకుంటే దాంట్లో బాడీ ఉంటుంది, engine is the main thing. అంటే మనము రైల్వే ఇంజిన్ అండ్ భోగి అని అంటుంటాము. ఇంజిన్ లాగుతుంది, భోగిలు ఎవరికి ఎంబడి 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 పోతుంటాయి. సో ఈ ఇంజిన్ లాంటి వాళ్ళంతా కారణజన్ములు. ఆ ఇంజిన్ కొంటే స్పేర్ పార్ట్, చిన్న చిన్న ఈ నట్లు స్క్రూలు ఇవన్నీ నిమిత్త మాత్రం. మనమంతా నిమిత్త మాత్రులము. నిమిత్త మాత్రులమైనంత మాత్రాన that is the starting step. మనం ఏమైనా కారణ జన్మలం కాగలమా? ఎంతో కొంత కనీసము. ఎవరు కారణ జన్మలు? సమాజానికి ఏదో ఒక పెద్ద ఎత్తున భావితరాలకి కూడా పనికొచ్చేటట్టు ఏదైనా పని చేసిన వాళ్ళని మనము అంటే ఉజ్జాయింపుగా కారణ జన్మలు అనుకోవచ్చు. ఆంగ్ల మేనేజ్మెంట్లో 80-20 పేర్టో, PARETO, Pareto rule ఉంది. అంటే 100 సంఖ్యలో నాణ్యత ఉండేది, క్వాలిటీ ఉండేది 20%కే, 100% క్వాంటిటీ ఉన్న క్వాలిటీ ఉండేది 20%. మనకి మనం చేసుకోవాలి, స్వాట్ అనాలిసిస్లో చెక్ చేసుకోవాలి. స్వాట్ అనాలిసిస్ మనం ఇంతకుముందు చెప్పుకున్నాము, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్. దానికి ఇంగ్లీష్లో అ ఆ బబ్బా, బా అంటే బలము, ఇంకో బా బలహీనత, ఆ అంటే అవకాశము, ఆ ఇంకో ఆ అంటే అవరోధము. బలము బలహీనత మన ఇంటర్నల్గా మన ఆత్మశక్తి ఎంతుంది, మన సంకల్ప బలం ఎంతుంది, ఇవన్నీ మన ఇంటర్నల్ స్ట్రెంగ్త్స్, ఇంటర్నల్ వీక్నెసెస్ కూడా, ఫోబియాసు ఇవన్నీ కూడా ఉంటుంటాయి. అవరోధాలు అవకాశాలు మనకి ప్రాపంచిక జీవనంలో బయట కనిపిస్తుంటాయి అవకాశాలు. అవరోధాలు కూడా ఉంటాయి, hurdles. Life is a hurdle game. Straight walk, straight running కాదు. 5 కిలోమీటర్లు 10 నిమిషాలకు లాంగ్ రన్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ హర్డల్ గేమ్ అంటే మధ్య మధ్యలో ఆటంకాలు ఉంటే ఆటంకాలు దాటిపోయేది అది రేస్. లైఫ్ రేసులో it's a hurdle game. ఈ విషయం కూడా మనకి తెలియాలి. హర్డల్స్ ఉంటాయనేటువంటి జ్ఞానం ఉండాలి. హర్డల్ ఎక్కడ ఉంది, ఎంత దూరంలో ఉంది, మనం ముందే ముందస్తు తయారీ, advanced preparation to cross the hurdle, ఇది ఉండాలి. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేంట్లో ఈ wife and husband newly married within 7 years. 7 is an important number. అన్ని నంబర్స్ ఇంపార్టెంటే. సప్తపది, 7 years of life, 7 years of phases in life. దీని గురించి కూడా మనము we spoke. ఎన్ని 7 years, 9 7 years వస్తాయి మేజర్ అయిన తర్వాత. కొన్ని కలిసి రాకపోయినా కూడా, కొన్ని ఫేజెస్ కలిసి రాకపోయినా కూడా చాలా వరకు ఫేజెస్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నా గృహస్థాశ్రమంలో ఉన్నాము. ఇక్కడ newly married couple, they are in the గృహస్థాశ్రమం. It continues for a long time. బ్రహ్మచర్యము pre marriage life, pre marriage state.
ఆఫ్ లైఫ్ బ్రహ్మచర్యము, అది కొంచెము తక్కువ. తక్కువ అంటే అసలే పెళ్లి చేయకపోతున్న సంగతి పక్కన పెడితే పెళ్లికి యోగ్యత లేని వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు. Because there is no bar on it. Democratic దీంట్లో కాన్స్టిట్యూషన్లో అందరికీ కొన్ని fundamental rights, all those things, ఇవన్నీ మనకి తెలిసిన వాళ్ళకి తెలుస్తాయి, తెలియని వాళ్ళకి తెలియవు, అది వేరే సంగతి. బట్ యాజ్ ఆఫ్ now కొన్నిటికి పర్మిషన్ తీసుకోవాలి. ఈవెన్ లిక్కర్ తాగడానికి కూడా పర్మిషన్స్ అంటుంటారు, ప్రాస్టిట్యూషన్కి పర్మిషన్స్, లైసెన్సెస్. ఇదొక what you call అనివార్యమైన, unwelcome, at the same time unavoidable. అంటే కొన్ని కొన్ని పనులు చేయడానికి you need to have a proper approval, license and permission, authorization. PAL, permission, authorization and license. సరే, గృహస్థాశ్రమంలో ఉన్నాం కాబట్టి గృహస్థాశ్రమం పెళ్ళైనప్పటి నుంచి 60 ఏళ్ల వరకు గృహస్థాశ్రమము. సరే, మీరు మ్యాక్సిమం 30 ఇయర్స్కి మ్యారేజ్ చేసుకున్నా కూడా, అంటే ఏదో ఒక దగ్గర ఒక సీమ ఉండాలి కదా, అప్పర్ లిమిట్ ఎక్కడో దగ్గర పెట్టుకోవాలి కదా మనము. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ సెటిల్ అయితే తప్ప ఉద్యోగం పెళ్లి చేసుకోకపోవడము నెంబర్ 1. నెంబర్ 2, కొంతమందికి వివాహ జీవితాన్ని కొనసాగించేటువంటి విశ్వాసము, నమ్మకము, ధైర్యము కూడా, ఐసే వ్యాండ్, VAND, విశ్వాసము, కాన్ఫిడెన్స్, నమ్మకము, బిలీఫ్ అండ్ ధైర్యము లేక కూడా పెళ్లి చేసుకోవడానికి వెనుకాడుతున్నారు. అండ్ వివాహేతర సంబంధాలు, ప్రీ మ్యారేజ్ సెక్స్ ఏమేమి జరుగుతున్నాయో గాడ్ ఓన్లీ should know. ఇది సక్రమమైన పద్ధతి కాదు. Parents should think on this and take care that their children are getting married at an appropriate age within the limit. Major అయి ఉండాలి, that is the minimum limit. వాళ్ళకి వివాహం అంటే ఏమిటిది అనేటువంటి అవగాహన ఉండాలి. దానికోసము we can go for a PMC, pre marriage counselling. దీనికి ఎక్స్టర్నల్ కౌన్సిలింగ్స్ అక్కర్లేదు, వెళ్తే వెళ్ళొచ్చు సైకాలజిస్ట్ దగ్గరికి. మీ పేరెంట్సే, మీ అంకుల్స్ అండ్ ఆంట్స్, తండ్రి వైపు తల్లి వైపు తోబుట్టులు, మీ తల్లిదండ్రులే మీకు you are a better counsel. Why marriage? Marriage చేసుకోవాలన్నా వద్దా? చేసుకోవాలి డెఫినెట్గా. It's a process in the whole life. అంటే ఈ ఆశ్రమ ధర్మాల్లో చెప్పినప్పుడు బ్రహ్మచర్యము 30 ఇయర్స్ వరకు నేను ఎక్స్టెండ్ చేసినా కూడా మనము మన వీలు ప్రకారంగా అనదర్ 30 ఇయర్స్, అంటే బ్రహ్మచర్యం ఎంత ఉందో గృహస్థాశ్రమం అంతే ఉంది. ఒరిజినల్గా గృహస్థాశ్రమం ఇంకా ఎక్కువ, 20 ఇయర్స్కు 18 ఇయర్స్కే మ్యారేజ్ అవుతున్న సందర్భంలో. But still this is one thing. గృహస్థాశ్రమం what is the thing? మనకి పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ చాలా కీలకమైన దశ, చాలా బ్యూటిఫుల్ ఫేజ్ ఆఫ్ లైఫ్. దాంట్లో ఫస్ట్ 7 ఇయర్స్, ఫస్ట్ 7 ఇయర్స్ తర్వాత ఏ కొత్త రిలేషన్ అయినా కూడా జీవితం అంతా it's a combination of old and new. జీవితం అనేది కొత్త పాతల మేల్ కలయిక. నేను మేలు అని అబ్జెక్టివ్ చెప్తున్నాను, పాజిటివ్గా మేల్ కలయిక. జీవితంలో ఫస్ట్ టైం ఏదైనా చూసినప్పుడు, మనకి ఏదైనా పని చేసినప్పుడు కానీ, చూసినప్పుడు కానీ, ఏదైనా అబ్జర్వ్ చేసినప్పుడు కానీ కొంత ఉత్సుకత, కొంత కొత్తదనం ఏర్పడుతుంది. అదే రెండవసారి కనుక ఆ అనుభవాన్ని చెందితే కనుక 90% స్టీప్గా పడిపోతుంది. కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ దానికి, కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ లైక్ మైథునం కానీ, భోజనం కానీ, గాలి పీల్చడం కానీ, దీంట్లో పాత కొత్త లేదు, చచ్చేంత వరకు బతికున్నంతసేపు గాలి పీల్చడం. It's a non stop activity అయితే continuous or non stop activity, గాలి పీల్చడం. ఎట్ ఏ ఫ్రీక్వెన్సీ అంటే ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో భోజనం చేయడము, నిద్రపోవడము, ఈ these are the life long activities. Non stop activities ఒకటి, life long activities, non stop life long యాక్టివిటీస్లో non stop ఏమో బ్రీతింగు, అప్పుడప్పుడు చేసేవి. రోజు 3 పూట్లు భోజనం చేయాలి, రోజు 8 గంటలు పడుకోవాలి. These are the things. ఇవి వదిలేస్తే ఫస్ట్ టైం రైలు ఎక్కాము, అదొక అనుభూతి. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాము, అదొక అనుభూతి. ఫస్ట్ టైం ఒక ఫారిన్ కంట్రీకి వెళ్ళాము, అరే ఇండియా కన్నా డిఫరెంట్గా ఉంది వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తే, ఇదొక అనుభూతి. రెండోసారి వెళ్తే ఉష్ ఇంతేనా అన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు గృహస్థాశ్రమంలో ఇంపార్టెంట్గా కలిసి వచ్చే విషయాలు ఏంటంటే, నీకు స్పౌస్ అనేవాళ్ళు అంటే భార్యకు భర్త కానీ భర్తకు భార్య కానీ 3-4 రకాలుగా మనకి దాని మీద శ్లోకాలు ఉన్నాయి. అంటే భార్య ఎలా ఉండాలి అనేసి, భార్య ఎలాగనే శ్లోకం ఉన్నప్పుడు భర్త ఎలాగా ఉండాలి అనేటువంటి శ్లోకం ఉన్నా లేకపోయినా భర్త పద్ధతిలో భర్త ఉండాలి, భార్య పద్ధతిలో భార్య ఉండాలి. ఇది చెప్పక్కర్లా, it's a matter of common sense. కానీ అన్ఫార్చునేట్లీ మనకి కామన్ సెన్స్ తగ్గుతుంది, తక్కువ ఉంటుంది మన కామన్ సెన్స్. మనం రెండు ఇంప్రూవ్ చేసుకోవాలి జీవితంలో. ఎవరైనా పర్టికులర్లీ గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ నాలెడ్జ్ అంటే ఆ 30 ఇయర్స్ వరకు వచ్చిన నాలెడ్జ్తోనే వాటి ద్వారా రెండు విషయాలు, ఒకటి కామన్ సెన్స్ ప్లస్ రెండవది జనరల్ నాలెడ్జ్. జనరల్ నాలెడ్జ్ అంటే ప్రాపంచిక జ్ఞానము, పీజీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నా లేకపోయినా కూడా ప్రాపంచిక జ్ఞానం ఉండాలి, వరల్డ్ సెన్స్. మరి దానికి రోజు దినపత్రికలు చదవాలి, every day without fail, without exception. ఈ రోజు ఏం జరుగుతుంది, మన లోకల్గా ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, దాంట్లో మనకి ఏ అవకాశాలు ఉన్నాయి, మనకి ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నాయి అనేది కూడా మనకు తెలుస్తుంది. దాన్ని ఇంకొకటి, ఈ ఏజ్లో కన్సాలిడేషన్ అంటాం మనము. కన్సాలిడేటెడ్గా సమయస్ఫూర్తి, సమయజ్ఞత, ఇంకితజ్ఞత ఇది ఉండాలి. మనిషి జీవితంలో సక్సెస్ కావాలంటే టైం సెన్స్, సమయస్ఫూర్తి అంటే time sense, TS, time sense, timely actions.
బస్సు 9:05కి ఉంటుంది, మీరు 9:06కి పోతే ఒక నిమిషమే లేటు కదా అంటే it is not, you miss the bus. Bus అనేది నేను ఆపర్చునిటీ కింద వాడుతున్నాను. Missing a bus is a missing an opportunity. సమయానికి ముందుండాలి. కొన్ని కొన్ని ఎప్పుడైనా సమయానికి ముందుండాలి, లేకపోతే డాట్ ఆన్ టైం అంటాం, DOT, department of telephones దాన్ని కూడా వాడుతుంటారు. But whatever, when I say dot it means that dot on time. 9:04 అంటే 9:04 అంతే. కానీ పరిస్థితులు మన దీంట్లో ఉండవు కాబట్టి కొంత క్వశ్చన్ పెట్టుకొని ముందే వెళ్ళి అక్కడ ఉండాలి. Reach the destination. Destination అంటే అల్టిమేట్ డెస్టినేషన్ కాదు. అల్టిమేట్ డెస్టినేషన్ జీవితంలో డెత్తే అల్టిమేట్ డెస్టినేషన్. అది పక్కన పెడదాం. మనం ఎక్కడికైతే వెళ్ళేది ఉందో ఆ రోజువారీగా ఆ స్థలాన్ని లోకల్ ప్లేస్ అంటే రెండు ప్లేసులు ఉంటాయి మనకి. రోజు కార్యాలయానికి కానీ మన పనిచేసేది including studies to employment everything వెళ్ళేది it's a local. లేదా ఎక్కడైనా విహారయాత్రకు కానీ లేకపోతే టూరుకు కానీ లేకపోతే అఫీషియల్ కానీ పిక్నిక్ కానీ ఇవన్నీ పోయేది అవుట్ స్టేషన్ లో. Local travel and out station travel, ఈ రెండు రకాల ట్రావెల్. ఎక్కడైనా కూడా డెస్టినేషన్కి అరగంట ముందే చేరుకోవాలి. This is an important thing. Then రెండు టూల్ కిట్స్ ఉండాలి రెడీగా. రెండు టూల్ కిట్స్ ఇంట్లో ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఒకటి లోకల్ టూల్ కిట్, అంటే నేను బయటికి వెళ్ళి రాత్రికి ఇంటికి వస్తాను, then that is local, no overnight stay. రాత్రి ఇంటికి వస్తాననే దానికి బయటికి మనం ఏం తీసుకెళ్ళాలి? పెన్ను కానీ డైరీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఒక రెండు ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే ఒక బ్యాండేడ్ అంటాం. పొరపాటున ఏదో బస్సు ఎక్కేటప్పుడు గారేటప్పుడు ఏదో ఇది తాకింది, ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్లో you should have a bandaid. First aid trainings కూడా ఉండాలి. ఇక్కడ Chakali Ailamma university women's college is upgraded to that in Koti. దానికి ఎదురుగా వీళ్ళది రోటరీ వాళ్ళది, అక్కడ they give a first aid training. Fire fighting equipment ఇవన్నీ చిన్న చిన్న I mean crafts are ఈ చిన్న చిన్న ఈ లైఫ్ స్కిల్స్ అనొచ్చు, ఇవి చాలా అవసరము. ఫైర్ మిషన్ ఉంటుంది, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, కానీ ఫైర్ అయినప్పుడు ఇది ఎట్లా యూస్ చేయాలో తెలియదు టైంకి. అలాగే ఫస్ట్ ఎయిడ్, చెస్ట్ కంజన్ చేసినప్పుడు దానికి కూడా 3 days course ఉంది. I did it 2 లెవెల్స్లో, 2-3 లెవెల్స్లో ఉంది, 2 లెవెల్స్ I did it. అంటే జీవితంలో మనం ఎప్పుడైనా కూడా మనకి మనం సహాయం చేసుకోవాలి, which is self help, అది ప్రైమరీ. నెక్స్ట్ వేరే వాళ్ళకు కూడా మనం సహాయం చేసే స్థితిలో ఉండాలి. నీకు సహాయం చేయాలనేటువంటి ఇంటెన్షన్ ఉంది కానీ నువ్వు సహాయం చేసేటువంటి స్థితిలో లేవు, what is the use?
ఊరికనే ముసలి కన్నీరు కార్చడం అంటారు. ముసలి కన్నీరు కాంటెక్స్ట్ వేరు. ముసలి కన్నీరు they are not the real tears. ఏదో ఫిజియాలజీ ఆఫ్ the క్రోకడైల్ని బట్టి ఊరికనే వస్తుంది. మనం ఏమన్నా ఏడిస్తే బాధపడుతున్నారేమో అనుకుంటాం, ముసలి కన్నీరు కారుస్తున్నాడు అని అంటాం, బాధపడకుండా ఊరికే నటిస్తుంటే. నేను I'm not talking about it. నేను యాజ్ ఏ స్టాండ్ బై కింద అలా వచ్చింది కాబట్టి ఈ సందర్భంలో చెప్తున్నాను. అలాగే స్విమ్మింగ్ రావాలి. అసలు వివాహానికి పూర్వము నేను క్వశ్చన్ ఇయర్స్ అని నేను లాస్ట్ టైం చెప్పాను. మీకు స్విమ్మింగ్ వచ్చా, మీకు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ వచ్చా, మీకు టూ వీలర్ డ్రైవింగ్ వచ్చా, ఫోర్ వీలర్ డ్రైవింగ్ వచ్చా, ఇవన్నీ చాలా అవసరం. మనకు కారున్నా లేకపోయినా కార్ డ్రైవింగ్ రావాలి. ఎమర్జెన్సీలో మనకి ఉద్యోగం లేనప్పుడు start small, SSGB, grow big. మనము ఫిజికల్గా చిన్నపిల్లవాళ్ళ నుంచి ఎంతైతే పెద్దకో ఫిజికల్గా మెంటల్గా ఎదుగుతామో, మనీ ఇన్కంలో కానీ బిజినెస్లో కానీ యాక్టివిటీస్లో కానీ ఒకటేసారి స్కైకి we cannot go కదా. చిన్న చిన్నగా స్టెప్లో మీకు టైం కలిసి రానప్పుడు చాలామంది నేను సి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా part time motorcycles they will be keeping in the Rapido. Part time ఇంకా ఊరికనే ఉండకూడదు. ఇంకో పాయింట్ అంటే మనిషి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండరాదు. ఎటువంటి పరిస్థితుల్లో చచ్చేంత వరకు, ఎంతవరకు అంటే చచ్చేంత వరకు, ఎప్పుడు చస్తామో మనకు తెలియదు కనుక చచ్చేంత వరకు కూడా పాజిటివ్లీ ఎలా బిజీగా ఉండాలి, positively in a good way, in a right way, PGR. ఈ మూడు సాటిస్ఫై కండిషన్స్ కావాలి. మీరు ఏ పని చేస్తున్నా కూడా is it positive, is it good, is it right. దీనికి ఆపోజిట్లో it should not be negative, it should not be bad, it should not be wrong. ఈ subject to this life should go on in this way. Now first 10 years ఆఫ్లో you have a companion, spouse to spouse 2-3 benefits ఉన్నాయి. You have a sexual pleasure, which sexual what you call reciprocation, need is fulfilled in a ethical way. Legal I am not talking. Ethical is much about the legal కనుక in a ethical way, what we say ఏకపత్ని వ్రతుడు Rama, we have to take his example. Ramayanam జరిగిందా లేదా మనకు అనవసరం, but you take Rama is the example. We will stop here, continue tomorrow. Namaste. Over to you sir.
జీవనయానం శీర్షికలో శ్రీ రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేశారు. వారికి ధన్యవాదాలు.
Thank you.